నమస్కారం అండి. నేను మీ SUN Murthy, సామాజిక విశ్లేషకులు, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్టు అక్రమ అరెస్ట్ అని కొంతమంది, సక్రమ అరెస్ట్ అని కొంతమంది చెప్తున్న సందర్భంలో అసలు అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా అనే అంశం గురించి మీతో మాట్లాడడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సాధారణంగా ఒక వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు వారికి సంబంధించిన వారి అభిమానులు అందరూ కూడా ఇది అక్రమ అరెస్ట్ అని అనడం సహజం. అదేవిధంగా ఎవరైతే అవతల వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి వారు చేసినటువంటి తప్పులు కానీ, వారిపైన వారికి ఉండే కోపం కానీ, విద్వేషం కానీ, ఇతర అంశాలన్నింటినీ కూడా ఈ కేసులో జోడించడం ద్వారా వారు చేసిన తప్పులను వేలెత్తి చూపడం ద్వారా ఇది సక్రమ అరెస్ట్ అని చెప్పి వారు తెలియజేస్తారు. అయితే కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేస్తారు. First information report. ఎవరైతే వారిపైన కేసు పెట్టారో వారు పెట్టినటువంటి అంశాలను ఆధారంగా చేసుకుని ఈ అంశాల్లోని ఈ రకంగా వీరు ఇబ్బంది కలిగించారు అని చెప్పి తెలియజేస్తూ ఆ మేరకు ఆయా కేసులోని ఆ సెక్షన్లను విధించడం అనేది జరుగుతుంది. అయితే ఏంటంటే మనం ఒక విషయాన్ని ఇక్కడ గమనించినట్టయితే టీవీ ఛానల్లో వచ్చినటువంటి వార్తలకు సంబంధించి లేదా సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలకు సంబంధించి మనకి అనేక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ప్రకారం వారు ఏదైనా తప్పుగా మాట్లాడినా, ఇబ్బంది కలిగించిన, సమాజానికి ఒక చెడు విషయాన్ని ప్రసారం చేసినటువంటి అంశంలో వారిపైన కేసులు పెట్టడానికి అనేది అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇక కొమ్మినేని గారు ఈ ఛానల్లో వారు కేవలం ఒక వ్యాఖ్యాతగా లేదంటే ఒక మోడరేటర్గా దీంట్లో వ్యవహరించిన సందర్భంలో వీరిపైన కేసు పెట్టడం అవసరమా లేదా అనేది మనం గమనించినట్టయితే, మరి ఒక టీవీ ఛానల్లో ప్రసారం అయ్యేటటువంటి వార్త అనేక మందిని ప్రభావితం చేస్తుంది. ఈరోజు మనం గమనించినట్టయితే వివిధ టీవీ ఛానల్లో వస్తున్నటువంటి వార్తలను కూడా మనం గమనిస్తున్నాము. ఒక వార్తను పదే పదే చూపిస్తూ మంచైనా చెడైనా అదే వార్తను పది పదిసార్లు పదిహేను సార్లు దాని మీద ప్రసారం చేయడం ద్వారా ప్రజల్లోని ఒక రకమైనటువంటి అవగాహనను కలిగించడం, అంటే వారిలోని ఒక జాగృతులను చేయడం అని ఒక రకంగా చెప్పచ్చు. జాగృతి అంటే మంచైనా చెడు అవ్వచ్చు, చెడైనా అవ్వచ్చు. అంటే జాగృతులను కల్పించడం అంటే ఈ సంఘటనలో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ప్రజలందరూ జాగృతులు కండి, ఈ అంశంలో ఈ రకంగా మాట్లాడారు కాబట్టి మీరందరూ దీనిపైన దృష్టి పెట్టండి, ఈ రకంగా మాట్లాడడం తప్పు, ఇది రాజ్యాంగ వ్యతిరేకం, లేదంటే మన సమాజానికి వ్యతిరేకం, ఒక వ్యవస్థకు వ్యతిరేకం అని చెప్పడం కూడా దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం తద్వారానే ఉద్యమాలు కూడా పెద్ద సంఖ్యలో మనకి ఏర్పడుతూ ఉంటాయి. జరిగిన సంఘటనలను పరిగణలోకి తీసుకొని ఆ ప్రకారం ముందుకెళ్తే తప్ప మనం ఈ విషయంలో ఒక నిర్ణయాత్మకమైనటువంటి ధోరణితోటి ముందుకు వెళ్ళలేము. కాబట్టి మనం గమనిస్తున్నది ఒకటే, ఈ అక్రమ సక్రమ అరెస్టులకు సంబంధించి అంటే కేసు అక్రమ సక్రమ అనేది తేల్చేది న్యాయస్థానాలు. న్యాయస్థానాలు ఈ విషయంలోని ఒక పూర్తి స్థాయిలోని ఒక నిర్ణయాన్ని చేపడుతూ వారికి బెయిల్ మంజూరు చేయాలా అక్కర్లేదా, ఎంతవరకు ఈ కేసు తీవ్రత ఉంది, దీనిపైన ప్రజలు ఎందుకు స్పందించారు అనే అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇది ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనే అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని ఆ మేరకు వారికి శిక్ష విధించడం లేదా వారికి బెయిల్ మంజూరు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఈ విషయాన్ని అక్రమ సక్రమ అని మనకు మనంగా చర్చించుకుని హడావుడి చేసే కంటే ఇది వాస్తవంగా న్యాయస్థానాల దృష్టిలో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా దీనిపైన ఒక నిర్ణయం వస్తుంది. కాబట్టి మనం ఏదైనా అంశాన్ని ప్రస్తావించేటప్పుడు ముఖ్యంగా టీవీ ఛానళ్ళు ఇటీవల కాలంలో చూడడం జరుగుతుంది. ఏదైనా చిన్న తప్పు కనబడితే దాన్ని పూర్తి స్థాయిలో వారి వ్యక్తిగత అంశాలను కూడా, వ్యక్తిగత అంశాలే కాకుండా వారి కుటుంబ సభ్యులు ఇతర అంశాలను కూడా రకరకాలుగా చేరుస్తూ అవతల వారిని కూడా అంటే అవతల వారు మంచివారైనప్పటికీ వారికి వీరికి సంబంధం లేనప్పటికీ కూడా వారిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ రకరకాలైనటువంటి కథనాలను ప్రచురించడం ద్వారా అది పోలీస్ యంత్రాంగానికి కూడా ఏం చేయాలో పాలు పోని పరిస్థితి కనబడుతున్న సందర్భంలో మరి ఇటువంటి కేసులు అనేకం మనకి తరచూ కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ కక్షలతో వస్తున్నటువంటి కేసులకు సంబంధించి పోలీసులు కూడా ఒక సవాలుగా ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం అక్రమ సక్రమ అనే విషయాన్ని పక్కన పెట్టి కేవలం జరిగిన సంఘటన ఎంతవరకు ప్రభావితం చూపుతుంది, సమాజం పైన ఈ ప్రభావం ఎంతవరకు చూపించింది అనే అంశాలను మనం పరిగణలోకి తీసుకుని ఆ మేరకు మన అభిప్రాయాలను వ్యక్తం చేయాలి తప్ప ఉద్యమాలు చేసి హడావుడి చేసి చేయడం ద్వారా ఈ ఇది మరింత జటిలం అవుతుంది. కాబట్టి ఇటువంటి అంశాల పట్ల మనం దృష్టి పెట్టేటప్పుడు మనకు మనంగా ఒక జాగరూకత వ్యవహరించాలి. ఇక ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయం చేసేటప్పుడు మనం ప్రభుత్వానికి అనుకూలంగా సపోర్ట్ చేయడం లేదా చెడు నిర్ణయం చేసేటప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం సపోర్ట్ చేయడం కూడా మనం అవసరం. కాబట్టి వ్యక్తులుగా భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా మనం ఒక అంశాన్ని ప్రస్తావించేటప్పుడు అది సమాజంపై దుష్ప్రభావం చూపుతుందా, మంచి ప్రభావం చూపుతుందా అనేది మనం గమనిస్తూ ఆ మేరకు మాత్రమే మనం భావ ప్రకటన స్వేచ్ఛ చేయాలే తప్ప ఇష్టానుసారంగా మనం మాట్లాడడం కూడా తగ్గించుకోవడం మంచిదనేది ఇటువంటి అంశాల ద్వారా మనకి ఒక అవగతం అవుతుంది. ధన్యవాదాలు. మీ SUN Murthy, సామాజిక విశ్లేషకులు, విశాఖపట్నం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.